అరే 5 + 6 11, 7 + 4 11. My dear రాజా నువ్వు వేసుకో బాజా తీసుకో కాజా. అరే 11 11 11 11 అట్లుంటుంది మరి 11 దెబ్బ. 11 నెంబర్ కనిపిస్తే చాలు ప్రాణమంతా అదో మాదిరి అయిపోతున్నదట ycp వాళ్లకు. కలలో కూడా 11 నెంబరే కనిపించి వాళ్ళ గుండెకాయ ముంజికాయ మాదిరి మారిపోతున్నదట. కోట్లు ఖర్చైనా సరే వీలుంటే నెంబర్లలో 11వ నెంబర్ని నిషేధించేలా చేయాలని చూస్తున్నారట. మరే అంతలా పగబట్టారండి బాబా 11 నెంబర్ మీద. పెద్ద విషయం ఏంటంటే ప్రస్తుతం దేశమంతటా ఎక్కడ చూసినా ipl సందడే నడుస్తుంది. ఎవరు చూసినా cricket గురించే మాట్లాడుకుంటున్నారు. ఇట్లాంటి టైంలో గోక్కోటానికి ఏరే విషయం ఏది లేదన్నట్టుగా ఆ rcb వాళ్ళు, అదే విరాట్ kohli జట్టు బెంగళూరు టీం వాళ్ళు 11 నెంబర్తో గోక్కున్నారు. సోషల్ మీడియాలో ఓ ట్వీట్ ఎట్టారు, 11 పరుగులు కావాలి 11 బంతుల్లో 11 గంటల 11 నిమిషాలకు అని rcb వాళ్ళు ఎట్టిన ట్వీట్ మీద ycp వాళ్ళు గుడ్డలు చింపేసుకుంటున్నారు ఇప్పుడు. వాళ్ళేదో వాళ్ళ cricket మ్యాచ్ గురించి కామెంట్ ఎట్టుకుంటే ycp వాళ్ళు ఎర్రసీర కట్టుకున్నదల్లా నా పిల్లమే అన్నట్టు 11 నెంబర్ కనిపిస్తే చాలు వాళ్ళు మమ్మల్ని అన్నారని శివాలెత్తిపోతున్నారు. బాండబాడ ycp వాళ్ళ దెబ్బకు ఎవరైనా 11 నెంబర్ను గట్టిగా పలకాలన్నా భయపడిపోతున్నారు ఇప్పుడు ఏపీలో. వాళ్ళు cricket మ్యాచ్ గురించి చెబితే వీళ్ళు ఎన్నికల్లో ycpకి లింగులిటుక్కుమంటూ 11 సీట్లే వచ్చాయి కాబట్టి ఆ విషయాన్ని గుర్తు చేస్తూ rcb వాళ్ళు ycpని టార్గెట్ చేస్తున్నారని బాధపడిపోతున్నారట. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇదే రచ్చ నడుస్తుంది. ఓరి భగవంతుడా, వాళ్ళు పెట్టిన విషయమేటి, మీరు అనుకుంటున్న విషయమేటి అని ycp వాళ్ళను cricket అభిమానులు వీర లెవెల్లో కుమ్మేస్తున్నారు. ఇటు ycp వాళ్ళు కూడా rcb టీమును ఎట్టబడితే అట్ట తిడుతున్నారు. బూతులు తిట్టడంలో ycp వాళ్లకు చాలా అనుభవం ఉంది కాబట్టి నోటికొచ్చిందల్లా కూసేస్తున్నారు. rcb వాళ్ళట వాపును చూసి బలుపు అనుకుంటున్నారట. కొడకల్లారా, కొట్టారు తీసుకున్నాం, మా టైం వస్తుంది, మీరు ఎంత ఎగిరినా 2029లో టికెట్ రేట్లు పెంచుకోవటానికి మళ్ళీ జగనన్న కాళ్ళే అట్టుకోవాల్సి వస్తుంది, అప్పుడు చెప్తాం మీ పని అని కామెంట్లు ఎడుతున్నారు ycp వాళ్ళు. అంతేకాదండి బాబా, బాయ్కాట్ rcb అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అసలు ఏటైనా అర్థం ఉందా? ఇదెక్కడి దిక్కుమాల సంతరా బాబా? 11 నెంబర్ను ఎవడెక్కడ రాసుకున్నా కాదు ycp వాళ్ళ గురించి రాసినట్టేనా? ఆ మధ్య ఓ సినిమా ఫంక్షన్లో ఆ 30 ఏళ్ల పృథ్వీ కామెడీగా 11 మేకల కథ ఒకటి చెప్పాడు. దాన్ని అట్టుకొని పీకి పాకం పెట్టారు ycp వాళ్ళు. ఎంత దారుణం! ఎర్ర రంగును చూసి ఆంబోతు రంకెలేసినట్టు 11 నెంబర్ను చూస్తే చాలు రెచ్చిపోతున్నారు. ఆ 11 నెంబర్ను ఎట్టేవాళ్ళు ఏ ఉద్దేశంతో ఎడుతున్నారో కానీ వీళ్ళు మాత్రం మా కోసమే ఎట్టారని వాళ్ళకు వాళ్ళే ఫిక్సింగ్ అయిపోయి ఉన్న పరువు కూడా తీసేసుకుంటున్నారు. 11 అంటే ఏటో తెలియని వాళ్ళకు కూడా తెలిసేలా చేస్తున్నారు. అసలు rcb జట్టుకు ycpతో ఏటి సంబంధం? అసలు ఆ 11 నెంబర్తో ట్వీట్ ఎట్టేప్పుడు వాళ్లకు ycp అనే ఓ పార్టీ ఉందని కూడా తెలిసి ఉండకపోవచ్చు. పైగా జగనన్న లంకంత కొంప కట్టుకొని ఉంటుంది బెంగళూరులోనే. ఎన్నికల్లో ఓడిపోయాక అక్కడే ఎక్కువగా ఉంటున్నాడు. అన్నకు ఆశ్రయం ఇచ్చిన ఊరి మీద ycp వాళ్ళు ఈసం కక్కుతున్నారు. ఇదేనా సంస్కారం అని తిరగబడుతున్నారు rcb fans. ఏటైనా ycp వాళ్లకు ఈ 11తో గొడవేట్రా బాబా, చిల్లర వ్యవహారం కాకపోతేను అని చిరాకు పడుతున్నారు చాలా మంది.